మెరుషుమల్లి షర్మిల అలియాస్ ఆమె చెప్పుకునేటటువంటి భాషలో ys sharmila. ఏ తప్పులేదు, ఎందుకంటే మరి నారా బ్రాహ్మణి నందమూరి బ్రాహ్మణి అవలా, నారా భువనేశ్వరి నందమూరి రామారావు గారికే పుట్టారు, మరి నందమూరి భువనేశ్వరి అవలా. మరి ఒక్క షర్మిల గారి విషయంలోనే మెరుషుమల్లి షర్మిలల్లా ys sharmila అయింది. ఎందుకంటే వైఎస్ వారసత్వాన్ని నాకు ఎవరా అని అడుగుతా ఉన్నారు. అసలు వారసత్వం అంటే ఏంటి షర్మిల గారు? అంటే రక్తం పంచుకొని పుట్టినంత మాత్రాన ఆస్తుల్లో వారసత్వం వస్తుంది, కానీ రాజకీయ పరంగా వారసత్వాలు రావు కదా. ఆ రాజకీయ వారసత్వం ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. ప్రజలకి ఆ నమ్మకం కలిగించాలి. కానీ మీరు చేసింది ఏంటి? మీ రాజకీయ స్వార్థం కోసం, మీ ఇగో కోసం, లేదంటే మీకు ముఖ్యమంత్రి అవ్వాలనేటటువంటి ఆ కుటిల బుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవిలో మీరు వాటా అడిగితే అది ఇవ్వలేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అది మీరు అడుగుతుంది తప్పు అని అంటే తెలంగాణ పోయి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఒక పార్టీ పెట్టుకున్నాం. తెలంగాణలో వాళ్ళు తన్ని తరిమేస్తే మళ్ళీ ఆంధ్రాకి నిన్ను పంపించారు చంద్రబాబు నాయుడు అండ్ కో. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ నువ్వు ఆంధ్రాలో ముఖ్యమంత్రి అవ్వాలంట. అసలు నీ స్థాయి ఏంటి, నువ్వేంటి? నిజంగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే విలువలతో కూడినటువంటి కుటుంబం. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఎప్పుడు ఇలా చిల్లరగా వ్యవహరించదు. రాజశేఖర రెడ్డి గారు చాలా ఫెయిర్ గా పాలిటిక్స్ చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ఫెయిర్ గా, అదే హుందాతనంగా పాలిటిక్స్ చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని లక్షల కోట్లు తినేశాడని చెప్పి ప్రతిరోజు ఈ గాలి మీడియా, గాలి వార్తా సంస్థలు, ఆ గాలి పత్రికలు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద లక్షల కోట్లు తినేసిన దొంగ అన్న ఎక్కడా హుందాతనం కోల్పోవాలా. మాట్లాడుకుంటారు రాజకీయాల్లో ఉన్నప్పుడు పోనండి, గజరాజు పోతా ఉంటే కుక్కలు మరుగుతా ఉంటే వదిలేయండి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని బోషిడికే అని తిట్టించారు సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో కూర్చోబెట్టి. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా సంయమనం కోల్పోవాలా. జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఎమ్మెల్యేలని ఒకడు ముఖ్యమంత్రి కార్యాలయానికి కోతవేటు దూరంలో ఎస్సీ ఎస్టీ బీసీ ఎమ్మెల్యేలందరినీ చెప్పులు తీసుకుని దంతా నా డాషుల్లారా, పేకలు బిసికి చంపేస్తా నా డాషుల్లారా అని మాట్లాడినా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంయమనం కోల్పోవాలా. నీలాగా చిల్లర రాజకీయాలు చేయలే, హుందాతనంగా వ్యవహరించారు. కానీ నువ్వేం చేసావు? ఇదే కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేయమని చెప్పి ఉమ్మేయమన్న పార్టీలో ఏ మొహం పెట్టుకుని జాయిన్ అయ్యే రోజు అంటే నీకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వారసత్వం ఇవ్వాలా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం నువ్వు పాదయాత్ర చేస్తేనో, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఓ 10 నియోజకవర్గాల ప్రచారం చేసేస్తే నీకు కూడా ముఖ్యమంత్రి పదవిలో షేరింగ్ ఇవ్వాలంటే ఇప్పుడు ఒకళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. ఆ ఎమ్మెల్యేగా పోటీ చేసేటటువంటి అభ్యర్థి వాళ్ళ భార్య ప్రచారం చేస్తుంది, వాళ్ళ కొడుకు, కూతురు, వాళ్ళ అన్నలు, తమ్ముళ్ళు, వాళ్ళ బంధువులు కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తారు. చేస్తే వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యే పదవిలో వాటా ఇచ్చేస్తారా? లేదంటే నువ్వు ఒక సంవత్సరం ఎమ్మెల్యేగా చేయి, పిల్లానికి ఇంకో సంవత్సరం, కూతురుకు ఇంకో సంవత్సరం, ఇట్లా ఉంటుందా రాజకీయాల్లో? అంటే ఎలాంటి స్వార్థ బుద్ధితో నువ్వు ఉన్నావు, ఎలాంటి స్వార్థ బుద్ధితోనే నువ్వు నీ యాత్రలో లేదంటే ప్రచారం చేసావు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అధికారంలోకి వస్తారు కాబట్టి అధికారంలో నీకు వాటా కావాలి. అధికారంలో ఈరోజు వాటా ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు నీ కుటుంబాన్ని చీల్చారంటావా? నీ కుటుంబం అంటే ఏంటి? మెరుసుమల్లి కుటుంబంలో ఏమైనా చీలిక తెచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? వైఎస్ కుటుంబానికి నీకేం సంబంధం? నేను ఆడపిల్లనే అంటే ఆడ పుట్టిన పిల్లనే, బట్ ఇక్కడ పిల్లని అంటే ఈడ పిల్లని, ఈడ చదువుకున్నా, ఈడ పెళ్లి చేసుకున్నా, ఈడ కాపురం చేస్తున్నా, ఈడ పిల్లల్ని కన్నా, ఈడ ఈ మట్టి నాది, ఈ మట్టి అంటే నాకు ముద్దు వస్తుంది, ఈ పాలేరు మట్టి సాక్షిగా చెప్తున్నా తెలంగాణలో రాజన్న రాజ్యాన్ని తీసుకొని వస్తా. ఏం తీసుకురాలేదే? ఎందుకు పోటీ చేయలే? ఎందుకు నువ్వు రాజశేఖర్ రెడ్డి గారు నిరంతరం వ్యతిరేకించినటువంటి ఆ రెండు పత్రికల దగ్గరికి వెళ్ళి నువ్వు నీచమైనటువంటి రాజకీయాలు చేసావు? ఆడొక యాంకరు, అదొక వ్యభిచార ఛానల్. ఆ ఛానల్కి నువ్వు వెళ్ళి వాడేమో కాలు మీద కాలు వేసుకొని నేను ఏకవచనంతో పిలిస్తే అప్పుడే నువ్వు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి నీకు సంబంధం లేదు. ఆ రోజుకే నీకు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి నీకు బంధం తెగిపోయింది. ఇంకా రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని ఏదో నువ్వు వారసత్వం అని పిచ్చి పిచ్చి వాగుడు వాగాలని ప్రయత్నిస్తే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానులే నీకు బుద్ధి చెప్తారు. షర్మిల గారు, చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో ఒక నీచమైనటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా మీ భర్త, మీరు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఎవరైతే ఆ రేవంత్ రెడ్డి, ఏం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, నీ తండ్రిని అంటే రాజశేఖర రెడ్డి గారిని పావురాల గొట్లో పావురం అయిపోయాడంటే ఆయన దగ్గరికి వెళ్ళి ముసిముసిలు నవ్వులు నవ్వుతావు నువ్వు. ముఖ్యమంత్రి అయినా కూడా అవహేళనగా రాజశేఖర రెడ్డి గారు చావును అవహేళనగా మాట్లాడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎస్ ఇంకా మాట్లాడండి అంటున్నావు. నువ్వు వారసత్వం కావాలా? నువ్వు అసలు రాజశేఖర రెడ్డి గారి బిడ్డవేనా? నిజంగా రాజశేఖర్ ఒక తండ్రిని ఎవడన్నా తిడితే ఆ తండ్రిని తిట్టినాడికి సమర్థిస్తారు ఎవరన్నా? పెట్టా పెట్టా నాలుగు పీకుతారా? కానీ నువ్వు వ్యవహరిస్తుంది ఏంటి అంటే, ఈ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఎవరినైతే వ్యతిరేకించారో, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఎవరైతే అబాసుపాలు చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు పనిచేస్తున్నావు అంటే నీలాంటి వ్యక్తి ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారి కూతురు అవుతారని నేను అడుగుతా ఉన్నా. ముందు వాటికి సమాధానం చెప్పు, తర్వాత మాట్లాడదాం. నువ్వు చెప్పే మిగిలిన సొల్లు పురాణాలకి 8 లక్షల కోట్లు అప్పు ఉంది. ఏందమ్మా నీకు తెలిసింది? ఏంది నీకు తెలిసింది? నిన్నటిదాకా నువ్వు తెలంగాణలో పాదాలతో నడిచే యాత్రలో తిరిగావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నువ్వే చెబుతున్నావు, ఈ 5 సంవత్సరాల్లో 2 సార్లు వచ్చాను నేను, ఈ 2 సార్లు తప్ప నేను ఎప్పుడు రాలేదు, తాడేపల్లి వచ్చిందే నేను 2 సార్లు అని చెప్పావు. మరి 5 సంవత్సరాల్లో 2 సార్లు టూరిస్ట్ లాగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి నీకు ఎవడో 10 లక్షల కోట్లు అప్పు అంటే, ఎవడో 8 లక్షల కోట్లు అప్పు అంటే, ఎవడో ఏదో సొల్లు రాసిస్తే ఆ వాగుడు వాగుతా ఇంకా ఆ డైరెక్షన్ లో నువ్వు ఉన్నావనంటే ఖచ్చితంగా రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. రాజకీయ ఆత్మహత్య సదృశ్యంగా నీ రాజకీయాలు ఉన్నాయి. తర్వాత 2024 తర్వాత అంటే ఈ 70 రోజులు నువ్వు మీడియాలో కనపడతావు. ఎందుకంటే ఆ ఎల్లో మీడియా నిన్ను చూపించింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవడో రోడ్డును పోయే దారిని పోయే దాన ఏదో అంటే వాడిని మెయిన్ శీర్షికలో వేస్తారు. ఎవడో రోడ్డును పోయి అడుక్కునేవాడు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే, మందు తాగి మత్తులో తిడితే మెయిన్ పేపర్లో వేస్తారు. మరి నువ్వు రాజశేఖర రెడ్డి గారి కూతురుగా పుట్టావు కదా, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా ఉన్నావు కదా, మరి నువ్వు మాట్లాడుతుంటే ఖచ్చితంగా పేపర్లో వేస్తారు. దాన్ని చూసుకొని ఆ వాపును చూసి ఆ బలుపును చూసి ఇదని అనుకుంటే రేపొద్దున ఏమీ ఉండదు, అది వాపు, నువ్వు దాన్ని బలుపుగా భావిస్తా ఉన్నావు. నువ్వు పద్ధతి మార్చుకుంటే మంచిదని మాత్రం చెప్తా ఉన్నావు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.